ఇన్స్పెక్టర్ విక్రమ్, మనమింకా ఈ అనుమానితుల వలయంలోనే చిక్కుకుపోతున్నాం. దర్యాప్తులో వేగాన్ని పెంచాలి. నా అనుభవం చెప్తోంది, ఈ నేరం లోపలి వ్యక్తుల ప్రమేయం లేకుండా జరిగి ఉండదు. ఇది ముమ్మాటికీ నిజం. హత్య జరిగిన తీరు, దాని తర్వాత ఆధారాలు చెరిపివేసిన విధానం గమనిస్తే నేరస్తుడికి ఈ ఇంటి గురించి, అన్విత యొక్క ప్రతి దినచర్యకు పూర్తిగా తెలిసే ఉండాలి. మన శోధనను లోపలికి మళ్లించండి. బయటి వ్యక్తులపై దృష్టి పెట్టడం ఆపి ఈ ఇంటికి సంబంధించిన ప్రతి కదలికను క్షుణ్ణంగా పరిశీలించండి.
అవును సార్, మా అనుమానం కూడా అదే. అందుకే మేం మొదట సత్యంపై దృష్టి సారించాం. కాని అతనంటే ఇంటికి దశాబ్దాలుగా నమ్మకస్తుడు. అంతేకాక విద్యుదయస్కాంత తాళపు వ్యవస్థ ఈ కేసులో అతిపెద్ద చిక్కుముడి. ఏసీపీ తీవ్ర ఆలోచనలో పడి నుదుటిపై వేలుతో నొక్కుకుంటూ ఆదేశించే స్వరంతో ప్రశ్నించారు. వెంటనే ఆ తాళంపై మీ దర్యాప్తును కేంద్రీకరించండి. అన్విత అనుమతి లేకుండా అసలు ఎవరైనా ఆ గదిలోకి ఎలా ప్రవేశించారు? ఆమెను హత్య చేసిన తర్వాత ఆ నేరస్తుడు బయటకు వెళ్లి ఆ గది తలుపును లోపలినుంచి మళ్లీ వేసి ఎలా వెళ్ళగలిగాడు? ఇది మాయకాదు, ఒక ప్రణాళిక. ఆ ఇంటి సంకేతపదాలు అంటే పాస్కోడ్స్ కేవలం మీకు, డాక్టర్ శ్రీనివాస్కు, రాజేశ్వరీకి మరియు అన్వితాకు మాత్రమే తెలుసుకదా. మరి ఆ రహస్య సంకేతాలు తెలియని వ్యక్తి ఈ ఘోరాన్ని ఎలా చేయగలడు? ఈ లోపలి వలయాన్ని ఛేదించకుండా మనకు నిందితుడు దొరకడు. సమాధానం ఆ సంకేతపదాల్లోనే ఉంది. ఆ విషయంపైన దృష్టి పెట్టాం సార్. సంకేతపదాలు ఎవరికీ తెలియకపోతే హంతకుడు ఆ తాళాన్ని ఎలా ఉపయోగించగలిగాడు అనేది పెద్ద ప్రశ్న. దీనికి సమాధానం దొరికితే కేసు ఓపెన్ అవుతుంది. అయితే సత్యం అదృశ్యం కూడా మరో కీలకమైన అంశం, చెప్పాడు విక్రమ్. ఏసీపీ గొంతులో సహనం పూర్తిగా నశించింది. ఆయన కళ్ళు విక్రమ్ను నిప్పులు చెరుగుతున్నట్టు చూశాయి.